ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సారథ్యంలోని బీజేపీ కేంద్ర ప్రభుత్వం వివిధ వర్గాల అభ్యున్నతి కోసం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి గ్రామీణ ప్రజల్లో అవగాహన కల్పించేందుకు వారికి నేరుగా అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రతి పంచాయతీలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమం నిర్వహిస్తుందని బీజేపీ రాష్ట నాయకుడు తెలియజేశారు కేంద్ర పథకాల వివరాలతో కూడిన అందజేస్తారని తెలిపారు అన్ని వర్గాల వారు అభివృద్ధి చెందాలనే అకుంఠిత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలోని బీజేపీ కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రతి ఒక్కరూ పొందాలని క్యాలెండర్ పైనున్న క్యూఆర్ కోడ్ స్కానింగ్ చేసి పథకాల గురించి తెలుసుకోవచ్చు ప్రజలకు స్వచ్ఛమైన తాగునీరు అనేది లభించలేదు సంకల్పించ నీటిని చేరవేయాలని నేడు ఆంధ్రప్రదేశ్ లో జల్ జీవన్ మిషన్ అరవై ఏడు లక్షలకు పైగా ఇళ్లకు కుళాయి ద్వారా నీటిని చేరవేసింది ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ లోని పేదలకు ఉండడానికి సొంత ఇల్లు కూడా లేదు సంకల్పించాం అణగారిన ప్రతి వ్యక్తి తలదాచుకునేందుకు ఇల్లు ఉండాలని నేడు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది లక్షలకు పైగా ఇళ్ల నిర్మాణ కల సాకారమవుతోంది ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ మహిళలు మట్టి పొయ్యిల పొగ బూడిదల్లో తమ ప్రాణాలను పణంగా పెట్టేవారు సంకల్పించాం పొగా బూడిదల నుంచి విముక్తి కలిగించాలని అందుకే నేడు ఆంధ్రప్రదేశ్ లోని ఐదు లక్షలకు పైగా కుటుంబాలకు లభించింది ఉజ్వల కానుక ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ కి చెందిన నిరుపేద చికిత్స కోసం తల్లడిల్లిపోయేవారు సంకల్పించాం అంకి మంచి చవకైన వైద్యం యొక్క ప్రయోజనం లభించాలని నేడు ఆంధ్రప్రదేశ్ లో ఒక కోటి ముప్పై రెండు లక్షలకు పైగా పౌరుల ఆయుష్మాన్ కార్డులు తయారవుతున్నాయి దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది పిల్లలకు మహిళలకు పరిపూర్ణమైన పోషణ అందించడం జరుగుతోంది ఇంకా ఉచిత ఆహార పదార్థాలతో ఆంధ్రప్రదేశ్ లోని ప్రతి నిరుపేదకు ఆహారాన్ని నిర్ధారించడం జరుగుతోంది ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ మహిళలు ఆర్థికంగా వెనుకబడి ఉండేవారు సంకల్పించాం మహిళలకు స్వావలంబన కల్పించాలని నేడు ఇరవై లక్షల మందికి పైగా ఆంధ్రప్రదేశ్